Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న శివాలయంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ శివాలయానికి ఈ రోజు కార్తీక మాసం నాలుగో సోమవారం అవడంతో అందరు కూడా భక్తులు చాలా మంది కూడా శివుని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఒక్కరు చూడండి ఎలా వస్తున్నారు భక్తులు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కార్తీక మాసం నాలుగవ సోమవారం కావడంతో కొండపైన ఉన్నటువంటి శివాలయానికి పోటెత్తిన భక్తులు. కార్తీక మాసం ఒక్కొక్క మాసం ఒక్కొక్క విశిష్టత. నోముల వ్రతాలు చేయడానికి, శ్రావణ మాసం శక్తిని ఆరాధించడానికి, ఆశీర్వాదం ప్రధానంగా కేవలం మానవుడు ధరించడానికి తరించాలి అంటే దానములు చేయాలి, పుణ్యం సంపాదించుకోవాలనేది దానములు చేయాలి. ఎప్పుడు ఏ విధంగా దానం చేయాలి, ఏ విధమైనటువంటి ఆరాధన చేయాలి, కార్తీక మాసం అంతా దానాల గురించి ఈ నాలుగో సోమవారం 17వ తారీఖు ఈరోజు ఈ నెల అంతా దానం చేయని వారు ఈరోజు దానం చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు వరకు కూడా చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా కనీసం ఈ సోమవారం రోజున ఈ విధంగానైనా కనుక చేసినట్లయితే తప్పకుండా కార్తీక మాస పుణ్య ఫలితం అనేటువంటిది దక్కుతుంది. ఇప్పటి వరకు మేము దానాలు చేయలేకపోయాము, మేమేం చేసుకోలేకపోయాము, మాకు ఇంకా వేరే మార్గం లేదా, ఇంకెప్పుడు చేయొచ్చు అనే అవకాశం 17వ తారీఖు రోజున. ఎందుకంటే చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి రోజు, చిత్తా నక్షత్రం ఉంది, త్రయోదశి తిథి ఆ రోజున సోమవారం అయ్యింది. వృద్ధునికి సంబంధించినటువంటి తిథి త్రయోదశి కాబట్టి సోమవారంతో కూడుకున్నటువంటి త్రయోదశి చాలా విశిష్టత ఉంటుంది. చేపట్టినటువంటి సంకల్పం కానీ చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది.